ఇప్పుడు ప- పదమూడు కనిపిస్తుందా?
ఉమ్,
పదమూడుకి ఆ చిన్న రెడ్ ఉంది కదా, ఇది ఉంది కదా అక్కడ, అది దాటింది అనుకో సెకండ్ వార్నింగ్ ఇచ్చేస్తారు.
అవును.
అక్కడ దాకా వచ్చింది నన్ను నన్ను మొన్న దాకా, రాత్రి తగ్గింది.
ఉహు. ఏమైనా ప్రమాద హెచ్చరికలు ఏమైనా ఉన్నాయా మళ్ళీ?
ఉందంటే ఇంకా మొదట ప్ర మొదటి హెచ్చరిక ఇంకా ఉంది, అమల్లో ఉంది.
రావ రావనుకుంటా.
సెకండ్ వార్నింగ్ పోయింది, ఫస్ట్ వార్నింగ్ ఇంకా ఉంది.
ఉహు. టార్చ్ లైట్ వేసి చూసేస్తాము నైట్ టైం.
ఆ నైట్ ఏమో రూమ్లో టార్చ్ లైట్లు ఉంటాయి, ఛార్జింగ్ పెట్టుకుని వస్తుంటాం. నైటే అవసరం. జారిపోతారు
Wow, nice.
ఇది
ఇక్కడ దాకా వస్తే మొత్తం ఊర్లోకి వచ్చేసినట్టేనేమో.
ఇక్కడ దాకా ఇక్కడ దాకా వచ్చిందంటే ఇంకా ఇక్కడ దాకా వచ్చేది జనాలు ఇప్పుడు ఇక్కడ దా ఆ గేట్లన్నీ కూడా పైకి ఎత్తేసాం, గేట్లు కూడా మన వల్ల అవుతుంది.
ఎయిటీన్ ఎయిటీన్ ఫీట్ దాటిందంటే ఇంకంతే. ఎయిటీన్ నైన్టీన్. ఇప్పుడైతే సపోజ్ ఇంకా ఫోర్టీన్ కూడా రా వచ్చినట్టే, ఫోర్టీన్ వస్తున్నట్టే.
ఇంకా అక్కడ థర్టీన్ ఉంది, థర్టీన్ తర్వాత ఫోర్టీన్. అంటే ఇది ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇక్కడ వేసాడు, కానీ మ్యాక్సిమం ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా అక్కడ ఉన్నాయి.
ఆహా. ఉమ్,
ఇక్కడ కూడా వేసాడు.
ఉహు.
ఇక్కడికి వచ్చిందనుకో సిక్స్టీన్కి వచ్చేసినట్టే. అంటే ఇది ఫోర్టీన్ ప్లేస్లో సిక్స్టీన్ అనమాట. అంటే ఎందుకంటే అక్కడ ఫోర్టీన్ ఆల్రెడీ ఉంది. ఇప్పుడు థర్టీన్ ఉందా, థర్టీన్ కనిపిస్తుందా?
ఆ.
థర్టీన్ తర్వాత ఫోర్టీన్ ఫిఫ్టీన్ అక్కడ ఉంది. ఇది సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఇచ్చాడు అనమాట. అంటే ఇది వేసిన తర్వాత ఈ మధ్య అది కట్టారు.
ఉహు.
స్తంభం ఎప్పటి నుంచి ఉండేది, అది ఈ మధ్య వేసారు.
ఉహు. ఇదైతే రీసెంట్గా వేసారు ఇది.
ఈ స్తంభం ఎప్పటి నుంచి ఉంది, ఆ చిన్నది రీసెంట్గా వేసారు.
ఆహా. ఉహు.
ఎంత పెద్ద ఎందుకు అని చెప్పేసి దగ్గరికి వేయండి అని అది వేసారు. ఇంకో చిన్నది ఉంటుంది, వన్ నుంచి ఉంటుంది స్టార్టింగ్, దాని కింద ఉంది అది, కొంచెం ఎదరికెళ్తూ ఉంటుంది అది కూడా.
ఉమ్. అబ్బో.
ఇది నుంచి నైన్ నుంచి స్టార్ట్ అయ్యి ఉంటుంది, ఇది వన్ నుంచి ఎయిట్ వరకు ఒకటి ఉంటుంది.
ఉహు. ఉమ్.
అది ఇంకా చిన్నది లోపల ఉంటుంది, బాగా మునిగిపోయింది అది.
ఆహా. అది మునిగిపోయిందమ్మా అది.
బాగా Godavari బాగా వెనక్కి వెళ్ళిపోతుంది కదా, అప్పుడే కనిపిస్తుంది.
అవును.
అప్పుడు అక్కడ దాకా వెళ్ళిపోతుంది.
ఉహు. ఉండే
ఎందుకంటే యూట్యూబ్లో కూడా వస్తాయి.
ఎంతలా డీటెయిల్గా. ఆ? కోతులు నా ఫోన్ లాక్కుపో కదా.
నువ్వు జోబులో ఎట్టకపోతే లాక్కోకు, ఫోన్లు వాటికి తెలియదు కదా.
ఉమ్.
కాకపోతే అక్కడ పెట్టేసిన పక్క వెళ్ళావు అనుకో పట్టేసుకుంటాయి ఫోన్లు తెలియక.
ఉమ్.
అది తినేవా ఉండాలేమో.
ఇదే స్తంభం, ఇదేంటి? ఇది మామూలు.
ఇది కూడా అలాంటిది, దాని దాని తర్వాత స్టార్టింగ్ ఇది.
ఇది ఇంకా హైయెస్ట్ అమ్మ.
ఇది ఇంకా హైయెస్ట్ అంటే ఇంకా అంతే, బ్యారేజ్ మునిగిపోయి దాన్ని ఏమంటారు, సునామీ వచ్చినట్టే ఇక్కడ దాకా వచ్చిందంటే
ఇంక మొత్తం ట్వంటీ ఫోర్ ఫీటా ట్వంటీ ఫైవ్ ఫీటా ఓవరాల్గా? సునామీ వచ్చినట్ట.
ప్రళయం, జల ప్రళయం అంటారు చూడు.
ఉమ్. ఏదో మా మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు వచ్చిందంట ఎనభై ఆరులోనే.
ఏమో ఇప్పుడు దాకా నేను ఉన్నప్పుడు నాకు ముందు కూడా ఎప్పుడు అక్కడ దాకా రాలేదు, ఆ పెద్ద స్తంభం దాకా రాలేదు. మ్యాక్సిమం పదమూడు అంతే, సెకండ్ వార్నింగ్ దాకా వచ్చిన దాకా అంతే.
హుహు.
సరే వర్షాలు కూడా ఇక్కడ పెద్దగా లేవు, కానీ ఇంకో అటువైపు ఉన్నాయి.
మహారాష్ట్ర.
మహారాష్ట్ర, తెలంగాణ అటు సైడ్ వాటర్ ఇదంతా, భద్రాచలం వాటర్ ఇదంతా.
హుహు.
ఇక్కడ వర్షాలు వచ్చి గుళ్ళు అన్నీ మునిగిపోయినాయి కదా, మొన్న మునిగాయి కదా, తెలియదా నీకు?
ఎప్పుడు మన రాంపాదాల రేవు అక్కడ.
ఇక్కడ కాదు, భద్రాచలం ఆ సైడు, అటు సైడ్ Godavari వరద ఎక్కువ వస్తే మునిగిపోయింది.
హుహు.
ఆ వరద అంతా ఇలా వస్తుంది. మరి ఇక్కడ ఎక్కడ ఉంది Godavari, అక్కడి నుంచి రావాల్సిందే అంతా.
హ్మ్. అవును.
తెస్తున్నావు కదా,
ఉంది. కోతులు రాగానే కొట్టేస్తా.
ఇదిగో
హ్మ్.
బెదిరిస్తే కాదు.
It's a beautiful nature. Kerala ప్లేస్లా ఉంది ఇది. కేరళలో అంతా గ్రీనరీయే.
అవునవును, అది ఇంకాను ఈ గ్రీన్ ఈ పిచ్చి పిచ్చి మొక్కలు ఇవన్నీ కొట్టాలి మళ్ళీ దీన్ని. అంటే
సార్ మీరే ఇట్లా ఉంటారు కదా, అవుట్ సోర్స్ వీళ్ళు ఉంటారు కదా, స్వీపర్స్.
అవుట్ సోర్స్ వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న చిన్నవి అయితే మేమే చేసేస్తాం. మరి అలా వాళ్ళు పెద్ద పెద్ద చెట్లు, ఇగో పెద్ద చెట్లు ఆ చెట్లు ఇవన్నీ చేస్తారు.
నాకు ఈ గ్రీనరీ అంటే బాగా ఇష్టం రా. మా చిన్నప్పుడు మా తాతయ్యతోటి ఉమ్, ఉమ్,
మరి అవుట్ సోర్సింగ్ వాళ్ళు తీసుకుంటారు కానీ జీతాలు సరిగ్గా ఇవ్వరు, అందుకే. లేకపోతే ఇక్కడికి రావడానికి అందరూ ఇష్టపడతారు.
తొమ్మిది వేలు ఎనిమిది వేలు.
స్టార్టింగ్ ఫస్ట్లో అయితే ఎంత ఇచ్చేవారు, స్టార్టింగ్ పదివేలు, పది పదకొండు వేలు ఇస్తారు.
ఉహు, ఉమ్, ఉమ్,
కాకపోతే నెల నెలకే రావు, ఆరు నెలలకు సంవత్సరానికి వస్తుంది. స్టార్టింగ్లో అయితే ఎక్కువ టైమే పడుతుంది, తర్వాత తర్వాత అలా చేస్తూ చేస్తూ ఉంటే తగ్గుతుంది.
ఉమ్,
నువ్వు ఫోన్ లోపలెట్టి క్యారబల్ కొట్టు, అవి వచ్చేస్తాయి.
ఓకే. ఏ ఇంకో ఉన్నదిరా చేతిలో కేటర్ బాల్ ఉంది, కొట్టేస్తా.
నువ్వు ఆకరా బాబు.
ఇక భయం వేస్తుందా?
మరి
కర్ర ఉన్నది కదరా, అవేం చెయ్యు.
పర్వాలేదు. నీకు అట్లా అక్కడ ఏమంటారు
ఇక్కడ కోతులు ఎక్కువ. ఓయ్ ఓయ్
చూస్తాను.
అరుస్తుంది రోయ్. నోట్ చేసుకోవాలా ఒక బుక్లో?
అక్కడ ఆ రూమ్లో బుక్ ఉంటుంది.
This is Dhavaleswaram barrage.
పాయింట్ తగ్గితే పర్లేదు. ఉమ్.
ఆ టైంలో పర్లేదు.
ఉమ్. బాగుంది వ్యూ.
మీ వాడు ఏం చేస్తాడు కరుణ సరేనా? తమ్ముడు కనిపిస్తుంటాడు చర్చిలో, లోదన చర్చిలో ఒక్కొక్కరు వస్తుంటాడు. ఎవరో కనిపించాడు ఈ మధ్య, కనిపించట్లేదు.
ఉహుం.
తమ్ముడు అయితే కనిపిస్తాడు, సన్నగా ఉంటాడు కదా వాళ్ళ తమ్ముడు.
అవును, ఆడి పేరు ఏదో ఉంది, ప్రశాంత.
పేరు నాకు
ప్రశాంత ఏదో ఉందిరా ఆడి పేరు.
చర్చికి, లోదన చర్చికి అప్పుడప్పుడు కనిపించేవాడు.
ఉహుం.
బాగానే టీచర్నే ఎక్కడ ఉందన్నారు.